హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్లకు సంబంధించిన అంశంపైన చర్చ లేకుండా పోయింది. నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఏ మళ్ళీ అధికారంలోకి వస్తే దేశంలో రిజర్వేషన్లు రద్దు చేస్తారు అని. దేశంలో రిజర్వేషన్లు రద్దు అవుతే ఇప్పటివరకు రిజర్వేషన్లు అనుభవిస్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలంతా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. విద్యాపరంగా ఎదురు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, రకరకాల ఇబ్బందుల్ని ఈ వర్గాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దేశంలో అరవై శాతానికి పైగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలకు నష్టం కలిగించే రిజర్వేషన్ల రద్దు అంశంపైన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చ లేకుండా పోతుంది. ఈ ఈ అంశానికి సంబంధించి వాజ్పేయి సర్కార్లో రెండు వేల సంవత్సరంలోనే డాక్టర్ వెంకటాచలం, జస్టిస్ వెంకటాచలం కమిషన్ ఏర్పాటు చేశారు. సో ఆ కమిషన్ సూచనల మేరకు దేశంలో రిజర్వేషన్ల రద్దుకు సంబంధించిన ప్రయత్నం జరిగింది అనేది revanth reddy చెప్తున్నమాట. ఆన్ రికార్డ్ అప్పుడు కమిషన్ ఏర్పాటు చేయడం ఉంది. ఆ తర్వాత సంఘ్ అనేక సందర్భాల్లో రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావిస్తూ వస్తుంది. రిజర్వేషన్లు దేశ అభివృద్ధికి ఇబ్బందికరంగా మారాయి అంటూ చెప్తూ వస్తుంది. సేమ్ టైం అనేక మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రులు కూడా రిజర్వేషన్ల రద్దుకు మేము కట్టుబడి ఉన్నామంటూ చాలా సందర్భాల్లో చెప్తూ వస్తున్నారు. బట్ మోడీ ఈ అంశానికి సంబంధించి ఎప్పుడు ఎక్కడ ప్రస్తావన కూడా చేయట్లేదు. సో ఎన్డీఏ నాలుగు వందల సీట్లు అడుగుతోంది. ఇప్పుడు నాలుగు వందల సీట్లు వస్తే దేశంలో ఈసారి చాలా కీలకమైన, చాలా పెద్ద మార్పులు చేయబోతున్నాం అంటూ ప్రధాని మోడీ ఇప్పటికే అఫీషియల్గా ప్రకటించారు. సో ఏంటా కీలకమైన మార్పులు, ఏంటా ప్రధానమైన మార్పులు అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో రిజర్వేషన్ల రద్దుకు సంబంధించిన అంశం తెరపైకి వచ్చింది. రిజర్వేషన్ల రద్దుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ సర్కారు గతంలోనే ప్రయత్నాలు చేసింది అనే దానికి సంబంధించిన ఆధారాలను తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy బయటపెడుతున్నారు. సో అప్పుడు ఎన్డీఏ కూటమిగా ఉంది, చాలా పార్టీల మద్దతుతో వాజ్పేయి సర్కారు నడిచింది కాబట్టి అప్పుడు దాన్ని చేయలేకపోయారు. బట్ అప్పుడు కమిషన్ ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు ఎన్డీఏకి ఇండివి ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా మెజారిటీ వస్తే ఖచ్చితంగా రిజర్వేషన్లు రద్దు చేస్తారు అనేది ఆయన చెప్తున్నమాట. దీన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు లింక్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీతో revanth reddy గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. chandrababu నాయుడు గారు ఆల్మోస్ట్ revanth reddy గారికి గురువుగా ట్రీట్ చేయబడుతూ ఉంటారు. అటువంటి chandrababu నాయుడు గారు రిజర్వేషన్ల రద్దుకు సంబంధించి పక్క రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి కీలకమైన విషయాలను బయటపెడుతుంటే ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఎన్డీఏలో కలిసి పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ రిజర్వేషన్లు రద్దు కావు అనే ఒక మాట ఎందుకు చెప్పలేకపోతుంది? రిజర్వేషన్ల అంశానికి సంబంధించి జరుగుతున్న చర్చపైన తెలుగుదేశం పార్టీ ఎందుకు మౌనం పాటిస్తోంది? ఇప్పటికే ముస్లిం రిజర్వేషన్ల అంశానికి సంబంధించి నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లు మేము వస్తే తీసేస్తామంటూ అఫీషియల్గా మేనిఫెస్టోలో భారతీయ జనతా పార్టీ పెడుతుంటే దీనిపైన ఎందుకు భారత తెలుగుదేశం పార్టీ మాట్లాడలేకపోతుంది? ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించిన అంశంపైన ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ఇబ్బంది లేదు అనే ఒక మాట ఎందుకు ఎన్డీఏగా చెప్పించలేకపోతుంది? సరే, భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకమైతే కావచ్చేమో ముస్లిం రిజర్వేషన్లకు, బట్ ఎన్డీఏగా ఆ రిజర్వేషన్లు ఎక్కడికి పోవు అనే ఒక భరోసా ముస్లింలకు తెలుగుదేశం పార్టీ ఇప్పటికే కల్పించలేకపోతుంది. సేమ్ టైం ఈ మిగతా రిజర్వేషన్ల రద్దుకు సంబంధించిన అంశంపైన కూడా తెలుగుదేశం పార్టీ మౌనం పాటిస్తుంది. తెలుగుదేశం పార్టీ మౌనం పాటిస్తే, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ఎజెండాను సపోర్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో అరవై శాతానికి పైగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. భవిష్యత్తు తరాలు ఈ పార్టీలు ఖచ్చితంగా క్షమించే పరిస్థితి ఉండదు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బీసీ సంఘాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ దళిత సంఘాలు కావచ్చు, వీళ్ళంతా కూడా దీనిపై రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ పైన, ఎన్డీఏ కూటమి పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దేశంలో బడుగు వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు అలాగే ఉండడానికి సంబంధించిన ప్రయత్నం జరగాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నికలు జరుగుతున్న సమయంలో, ఇంత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న సమయంలో కూడా ఈ అంశంపైన తెలుగుదేశం పార్టీ మౌనం పాటించడం వెనక ఉద్దేశం ఏంటో బయట పెట్టాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు పార్టీలు పక్కన పెట్టేసేయండి, పార్టీలుగా చూడకండి, సో ఈ వర్గాలుగా చూడండి. ఈ వర్గాలు తీవ్రంగా నష్టపోయే పరిస్థితిని ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఉంది. సేమ్ టైం narendra modi ప్రధానమంత్రి జహీరాబాద్లో ఒక భారీ బహిరంగ సభను అడ్రస్ చేస్తూ ఆయన చెప్పిన మాట మరిన్ని అనుమానాలకు కారణమవుతోంది. ఆయన చెప్పిన మాట, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ చెప్పిన మాట, వీళ్ళిద్దరూ చెప్పిన మాటలు కూడా నేను కోట్ చేస్తాను. narendra modi చెప్తున్నారు తాను ఉన్నంత వరకు రిజర్వేషన్లు ఉంటాయి అని. అంటే ఆయన ఎప్పటి వరకు ఉంటారు? సో భారతీయ జనతా పార్టీ ఉన్నంత వరకు రిజర్వేషన్లకు ఇబ్బంది లేదు అనే మాట కదా ఆయన చెప్పాలి. తాను ఉన్నంత వరకు అంటే మా ప్రధాని మోదీ గారికి సంబంధించిన వయస్సు రీత్యా ఆయన రెండు సంవత్సరాల తర్వాత ఆయన మళ్ళీ దించి వేరే వాళ్ళని ప్రధానమంత్రి చేస్తారంటూ చర్చ జరుగుతుంది. భారతీయ జనతా పార్టీలో డెబ్బై సంవత్సరాలు జరిగిన దాటిన తర్వాత పదవుల్లో ఉంచట్లేదు. సో అటువంటి పరిస్థితుల్లో రెండేళ్ల తర్వాత ప్రధాని మోదీ గారు దిగిపోయిన తర్వాత కొత్త ప్రధానమంత్రి వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తారా? సో ప్రధానమంత్రి narendra modi నోటి నుంచి రావాల్సిన మాట ఏంటి? నేనున్నంత వరకు కాదు, మా పార్టీ ఉన్నంత వరకు భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ రద్దు చేయదనే మాట కదా చెప్పాలి. బట్ ఆయన మాట చెప్పలేదు. కాబట్టి దానిలోని సూక్ష్మాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. Same time Mohan Bhagwat R S S chief ఆయన చెప్పిన మాట, ఆయన చెప్తున్నారు రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం కాదు, కానీ రిజర్వేషన్లు ఎంతవరకు అవసరమో అంతవరకు ఉండాల్సిన అవసరం ఉంది అంటున్నారు. ఇఫ్లు బట్లు పెడుతున్నారు. సో ఈ రెండు మాటల్ని ఒకసారి మనం లింకప్ చేస్తే, డాట్స్ కనెక్ట్ చేస్తే దేశంలో వచ్చే ఐదేళ్లలో చాలా కీలకమైన మార్పులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్ని టార్గెట్ చేస్తూ జరగబోతున్నాయి. సో ఎన్డీఏ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ల రద్దుకు సంబంధించిన అవకాశం ఉంది, దానికి సంబంధించి ప్రయత్నాలు జరిగినాయి అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కొన్ని సాక్ష్యాలను బయటపెడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఆలోచించండి, రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ఒక భరోసా, ఒక మాట ఏం జరుగుతుందో ఎన్డీఏ కూటమి నుంచి చెప్పించే ప్రయత్నం ఖచ్చితంగా జరగాల్సిన అవసరం కనబడుతోంది. Thank you. ఎంతసేపు?